స్నేహితుడు చెప్పిన ఓ చిన్న మాట ఎంతో మంది పేదల ఆకలి తీర్చుతోంది. అమెరికాలో ఉంటూ ఇక్కడ ఎంతో మంది అభాగ్యులకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు ఉప్పుటూరి రామ్చౌదరి. బసవతారకం ఆసుపత్రికి వచ్చే ఎంతో మంది రోగులు, వారి సహాయకులకు నిత్యం అన్నదానం చేస్తూ తన దాతృత్వం చాటుకుంటున్నారు. ఆసుపత్రి చైర్మన్, సినీ నటుడు nandamuri balakrishna జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇటీవల యాభై రోజుల మైలురాయిని దాటి నిరంతరాయంగా కొనసాగుతోంది. అమెరికా మిత్రులు, చేతన ఫౌండేషన్ సహకారంతో తన తల్లి సీతామహాలక్ష్మి పేరుతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారాయన. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పుల్లడిగుంట ప్రాంతానికి చెందిన ఉప్పుటూరి రామ్చౌదరి దాదాపు ఇరవై ఏళ్ల క్రితం అమెరికాలోని వాషింగ్టన్ డీసీకి వెళ్లారు. అక్కడే సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. నగరానికి చెందిన తన స్నేహితుడైన పోలవరపు శివ ప్రతిరోజూ కేబీఆర్ ఉద్యానవనంలో ఉదయం నడకకు వస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే బంజారాహిల్స్ రోడ్ నంబర్ ఫోర్టీన్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వద్ద రహదారి మధ్య విభాగినిలో ఆసుపత్రికొచ్చే రోగుల సహాయకులను గమనించారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేవారికి సమయానికి ఉచితంగా భోజనం లభించడం కష్టంగా ఉండడాన్ని గుర్తించారు. ఇదే విషయాన్ని తన స్నేహితుడైన రామ్ చౌదరికి తెలిపారు. స్నేహితుడు చెప్పిన విషయాన్ని పరిగణలోకి తీసుకున్న ఆయన తన వంతు సాయంగా ప్రతిరోజు మధ్యాహ్నం వేళ ఆసుపత్రి వద్ద అన్నదానం చేయాలని నిర్ణయించారు. తన అభిమాన నటుడు nandamuri balakrishna జన్మదినాన్ని పురస్కరించుకుని జూన్ పదిన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కూడలి వద్ద అన్నదానం ప్రారంభించారు. అప్పట్నుంచి ఆసుపత్రికొచ్చే రోగుల సహాయకులకు, పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నారు. అందుకు స్థానిక స్నేహితుల సహకారం తీసుకుంటున్నారు. వాళ్ల ఇళ్లలో ఆహారం వండించి సమయానికి వేడివేడిగా వడ్డిస్తున్నారు. ప్రతిరోజు మూడు వందల నుంచి ఐదు వందల మంది కడుపు నింపుతున్నారు. ప్రతి ఒక్కరికి అన్నంతో పాటు వెజ్ బిర్యానీ, పప్పు, కూర, పచ్చడి, సాంబార్, లడ్డు, వడియాలు, మజ్జిగ, అప్పడాలు ఇలా అన్నీ అందజేస్తున్నారు. వారానికి రెండు మూడు సార్లు చికెన్ కూర, బిర్యానీ, గుడ్డు లాంటివి ఇస్తున్నారు. శాకాహారమైతే రోజుకు పదిహేను వేల రూపాయలు, మాంసాహారమైతే ముప్పై వేల రూపాయల పైనే వెచ్చిస్తున్నారు.